నమస్కారం, M4TV news కి స్వాగతం. నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలో మాలేగాం, న్యూ సాన్లీ, నిగ్వా గ్రామాలలో ఉపాధి హామీ కూలీలను కలిసి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్న ముధోల్ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. గ్రామస్తులతో మమేకమై ఆప్యాయంగా పలకరిస్తూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలకు, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలకు సమాంతర ప్రాధాన్యతనిస్తూ అత్యుత్తమైన పరిపాలనను అందిస్తూ దేశం కోసం, దేశ అభ్యున్నతి కోసం అనునిత్యం పరితపిస్తున్న నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధాని చేయడమే లక్ష్యంగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని కోరారు.
పనికి వచ్చేసిన నా చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు ఎండ అనక ఏమనక అక్కడికి వెళ్ళి దో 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 కిలోమీటర్ నడిపించుకుంటా కూలీ పొట్ట కోసం కూలీకి వచ్చిన మా అక్కలు, అమ్మలు అందరూ. అదేవిధంగా తమ్ముళ్ళు, అన్నలు, నాతో పాటు వచ్చేసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మన ఊళ్ళో పెద్ద మంది అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. माय तुम्हाला सगळ्यांना मराठी येते की? बोलू मग मराठी? आपण तेलंगणाच आहे ना? हे सगळे शेवारी तेलंगणा नवीन कार्ड, नातूचं पंतूचं नाव हे केलं तर काय होते, तुम्हाला 5-5 किलो तांदूळ येतात. कसं येतात तांदूळ? तांदूळ देणारा कोण होय? कोण होय? मला सांगा तुम्ही, एकदा जोरात सांगा. <clears throat> नरेंद्र मोदी होय की ना? मग आपण वोट कोणाला टाकू? टाकता की? पक्क होय ना? तुम्ही हात उचला बरं, कोण कोण टाकते, कोण कोण टाकते. टाकणार म्हणा. तुम्ही टाकणार, तुम्ही टाकणार. हात उचला. अजून एकदा भारत माता की जय म्हणा. भारत माता की, भारत माता की.
ఉన్నత స్థాయికి వెళ్ళిందో మీరు రోజు టీవీలలో చూస్తారు, మీరు పేపర్లలో చూస్తారు. ఎందుకంటే పక్క దేశం పాకిస్తాన్ అనుకోండి, శ్రీలంక అనుకోండి, తినడానికి తిండి లేదు. ఆ రోజు 2 సంవత్సరాల క్రితం మనకు కరోనా వచ్చినప్పుడు మన దేశంలో కరోనా టీకాలు తయారు చేసి మనకు ప్రతి ఒక్క మనిషికి 2-3 టీకాలు ఇవ్వడం జరిగింది. ఆ 2-3 టీకాలు ఎందుకోసం ఇచ్చిండ్రు? మనకు కరోనా రాకుండా. వేరే దేశంలో లేదు. వేరే దేశంలో 30,000 రూపాయలు పెట్టి ఒక టీకా తీసుకున్నారు. ఈనాడు మన దగ్గరికి, మన ఇంటికి, మన దగ్గరికి వచ్చి టీకాలు ఇచ్చిర్రు. కాబట్టి అదే కాదు, ఈనాడు గత 10 సంవత్సరాల నుండి నరేంద్ర మోదీ ఎన్నో కార్యక్రమాలు చేస్తుండ్రు. ఇవాళ చూసుకోండి, ఇవాళ మనకు ఆనాడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చింది. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఫ్రీగా 1 రూపాయి ఇస్తుండ్రా? ఇస్తలేరు కదా. ఫ్రీగా బియ్యం ఇస్తుండ్రు, నరేంద్ర మోదీ ఇస్తుండ్రు. దానికోసం అదే కాదు, ఇవాళ మన దగ్గర శ్మశాన వాటిక అయింది. శ్మశాన వాటిక పైసలు కూడా నరేంద్ర మోడీ, సెంట్రల్ గవర్నమెంట్. సీసీ రోడ్లు అవుతున్నాయి, నరేంద్ర మోడీ. మన సండాస్ రూమ్లో కట్టుకున్న పైసలు కూడా నరేంద్ర మోడీ. ఈనాడు ఏదన్నా గ్రామ పంచాయతీలో డెవలప్మెంట్ అయింది అంటే మన బీజేపీ, భారతీయ జనతా పార్టీ తరపునే డెవలప్మెంట్ అయింది. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్పేది, ఏది ఏమైనా మన భారతదేశం, ఇవాళ మన ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటారు, నలుగురు బిడ్డలు ఉంటారు. మన ఇల్లు మంచిగా ఉన్నప్పుడే ఆ బిడ్డలకు కొడుకులకు మంచిగా చూసుకుంటాం. అందుకోసమే మన దేశం మంచిగా ఉంటేనే మనం అందరం సస్యశ్యామలంగా అందరి మంచి స్థాయికి ఉంటాం. కాబట్టి మీరందరూ, మీకు ఇప్పుడు ఎంత వస్తుంది కూలీ రోజు? రోజు?
నా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అదేవిధంగా అన్నలు, తమ్ములు, నాతో వచ్చేసిన భారతీయ జనతా పార్టీ పదాధికారులు, ఇక్కడ ఉన్న మాలేగా గ్రామం వచ్చేసిన మా భారతీయ జనతా పార్టీ పదాధికారులు అందరికీ జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. అమ్మ, నేను 2 నిమిషాలు మాట్లాడతా, ఇక మాట్లాడా. 4 నెలల కింద అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి లేదా? మీరు అందరు కలిసి ఇక్కడ ఉన్న తాలూకా ప్రజలందరూ అక్కలు, అమ్మలు, తమ్ముళ్ళు కలిసి నాకు భారీ మెజారిటీతో గెలిపించారు. గెలిపించిందా లేదా? గెలిపించారు. గెలిపించిన తర్వాత నా బాధ్యత ఏముంది? 5 సంవత్సరాలు మీ సేవకుడుగా మీ సుఖాల్లో కష్టాల్లో ఊళ్ళో ఏదైతే సమస్య ఉంది, రోడ్ల సమస్య అనుకోండి, కూపన్ కార్డ్ సమస్య అనుకోండి, భర్త చనిపోతే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అనుకోండి, బీడీ కార్మికుల పెన్షన్స్ అనుకోండి, అవి అన్నీ ఇచ్చేటి బాధ్యత నా మీద మీరు అందరు దయతోని చేశారు. ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ ఉంది, మన భారతదేశ ఎలక్షన్, మన దేశం ఎలక్షన్, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంది ఎలక్షన్ కాదు, దేశంది ఎలక్షన్. దేశం ఎలక్షన్స్ అంటే మన దేశం బాగా ఉండాలా, సురక్షితంగా ఉండాలా, దేశంలో ఎటువంటి మత కలహాలు కావద్దు, దేశం ప్రగతి పథంలో పోవాలా. దేశంకు కాపాడిన వ్యక్తి గత 10 సంవత్సరాల నుంచి ఒకటే ఒకటి వ్యక్తి ఎవరు? నరేంద్ర మోదీ. అవునా కదా? నరేంద్ర మోదీ. ఇప్పుడే మా సోదరులు చెప్పిండు, కరోనా టీకాలు 2, 3, కొందరు 2 తీసుకున్నారు, కొందరు 3 తీసుకున్నారు. 2 తీసుకున్నారు, 3 తీసుకున్నారా? మీరు 3 తీసుకున్నారా? 3 టీకాలు తీసుకున్నారు. 30-30 ఏళ్ళకు 93 టీకాలు. అవునా కదా? ఎన్ని టీకాలు, ఎన్ని పైసలు? 90,000 రూపాయలు. దానికి మనం రుణం తెలపాలా లేదా? మోదీకి రుణం తెలపాలా లేదా? రుణం తెలపడానికి ఒక్క ఓటు నాకు వేశారు. వేసిందా లేదా? ఒక్క ఓటు, ఒక టీకా ఫ్రీ అయిపోయా. అయిపోయిందా లేదా? ఇంకా 2 ఉన్నాయి. 2 టీకాల మన ఆదిలాబాద్ జిల్లా నుంచి గోడం నాగేష్కు కమలం పువ్వుకు ఓటేయాల. వేస్తారు కదా? రుణం తీర్పుతున్నారు కదా? రెండు అయిపోయా. ఇక మూడోది ఉన్నది. దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలా?
నరేంద్ర మోడీ.
అయితే మూడో టీకా పిట్టంపాటు చేసినాం లేదా? బగర్ పైసలది మనం గుద్ది ఆయనకు పిట్టంపాటు చేసాము. ఎందుకు చేస్తున్నామమ్మా? దేశం మంచిగా ఉండాలా. ఇప్పుడు మన పిల్లగాళ్ళు చిన్నగా ఉన్నారు, 5, 10, 20 సంవత్సరాల నుండి పిల్లగాళ్ళు ఉన్నారు. వాళ్ళ భవిత్యం మంచిగా ఉండాలా, మత కల్లాలు కావద్దు, దేశంలో ఉద్యోగాలు రావాలా, ప్రపంచంలో ఏదైతే ప్రపంచం ఉన్నది ఆ ప్రపంచంలో మన పేరు ప్రఖ్యాతి కావాలా అని మనం మోదీ గారికి ఓటేయాలా. 65 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూసిర్రు, చూసిర్రా లేదా? ఏం?